Telangana is number one, Telangana is rising, rising తెలంగాణని ఎవడు ఆపలేడు. ఎవడైనా ఆపాలనుకుంటే వాళ్ళ కాళ్ళు, వాళ్ళ కళ్ళు, వాళ్ళ చేతులు కాలిపోతాయని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
Fantastic, super, mind blowing, unbelievable.
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు,
నిగ్గదీసి అడిగే మునగాడు.
అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు.
దొంగ దొరల భరతం పడతాడు.
ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా
నడవలేదు రేవంతన్న గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
ఆ పరిస్థితి ఉంది దేశం ముందల.
Sir, ఏంటి సార్ ఇది?
అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను, అప్పు పుట్టట్లేదు,
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం.
ఎవడు బజార్లో నమ్మడం లేదు.
వెంకట్రావు, అయిపోయింది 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 అంతేనా?
కూసోరు కూసోరు అయిపోలే, అప్పుడే ఏడైపోయింది, లేస్తూనే ఉన్నారు. దావత్ ఉంది అయింది.
మేము తెచ్చిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి.
మోసగాడి చేతుల చిక్కింది.